నర్సీపట్నం మున్సిపాలిటీ పెదబొడ్డేపల్లి 10వ వార్డు తెలుగుదేశం పార్టీకి చెందిన 26 కుటుంబాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరాయి. గురువారం ఉదయం నర్సీపట్నం ఎమ్మెల్యే పెట్ల ఉమాశంకర్ గణేష్ క్యాంపు కార్యాలయంలో వీరంతా వైసీపీ కండువాలు కప్పుకున్నారు. అనంతరం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరిన టీడీపీ కార్యకర్తలు ఎమ్మెల్యే గణేష్ ను ఘనంగా సన్మానించారు. 10వ వార్డు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు చీటీల రాము, రాధాకృష్ణ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ టౌన్ అధ్యక్షుడు ఏకశివ, జగనన్న సచివాలయాల కన్వీనర్ శ్రీను, కనకదుర్గ దేవస్థానం చైర్మన్ వికాస్ సతీష్ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
కొంతమంది నాయకులు అందుబాటులో ఉంటారు కాదు. దీనికి ఆకర్షణే మా వార్డులో టీడీపీకి చెందిన సుమారుగా 30 కుటుంబాలు ఈ సందర్భంగా జాయిన్ అవ్వడం జరిగిందండి. అందరికీ నా ధన్యవాదాలు.
మరి ఈరోజు నర్సీపట్నం మున్సిపాలిటీలో 10వ వార్డుకి సంబంధించి రాము గారు మిగతా పార్టీ నాయకుల ఆధ్వర్యంలో సుమారుగా 26 కుటుంబాల పెద్దలందరూ కూడా ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది. అందులో ముఖ్యంగా యువకులు పెద్దలు చాలా మంది ఉన్నారు. అందుకంటే ఎక్కువగా మహిళలందరూ కూడా మరి వచ్చి మరి మీకు తోడుగా ఉంటాం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తోడుగా ఉంటాం, మీ వెంట ఉంటాం, రేపు రాబోయే రోజుల్లో మిమ్మల్ని గెలిపించుకొని జగన్మోహన్ గారిని ముఖ్యమంత్రి చేసుకుంటామని చెప్పి వచ్చారు. ముఖ్యంగా మీ ద్వారా వాళ్ళందరూ కూడా నా ప్రత్యేక నమస్కారం తెలుపుకుంటున్నాను. అయితే ఈరోజు చూస్తున్నాం మనం, మరి ముఖ్యంగా చెప్పాలంటే గౌరవ ముఖ్యమంత్రి గారి పరిపాలనా విధానం బ్రహ్మాండంగా 5 సంవత్సరాల కాలంలో ఎక్కడా కూడా పార్టీ చూడకుండా చేస్తున్న కార్యక్రమాలు. అందుకే ప్రతి ఒక్కరు కూడా పార్టీలతో సంబంధం లేకుండా అందరూ కూడా జగన్మోహన్ గారి నాయకత్వాన్ని కోరుకుంటున్నారు. అందుకనే రేపు రాబోయే రోజుల్లో కూడా ఆయనే ముఖ్యమంత్రి ఉండాలని చెప్పి యువత అందరూ కూడా, ముఖ్యంగా మహిళలు ఎక్కువ మంది, 100కి 100% మహిళలందరూ కూడా జగన్మోహన్ గారి నాయకత్వాన్ని కోరుకుంటున్నారు. ఎందుకంటే ఎక్కడ పార్టీ చూడకుండా చేస్తాం. దానికి తోడు ఎన్నో సంక్షేమ పథకాలు కూడా ఈరోజు అందరికీ కూడా ఆ పార్టీ ఈ పార్టీని కాకుండా, ఆ క్యాస్ట్ ఈ క్యాస్ట్ అని కాకుండా అన్ని కులాలకి అన్ని మతాలకు సంబంధించిన అన్ని పనులు కూడా చేస్తున్నారు. అందుకనే ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా గౌరవ ముఖ్యమంత్రి గారి ప్రధానం పెట్టిందంటే దానికి కారణం అది. అందుకనే ఈ రోజు నుంచి మాకు మొన్నటి నుంచి కూడా స్టార్ట్ అయితే నిన్న చేసాం, ఈ రోజు చేసాం, ప్రతి రేపటి నుంచి కూడా కంటిన్యూగా మరి రోజు తరపు ప్రతిరోజు కూడా మరి కార్యక్రమాలు ఉన్నాయి కనుక మరి అందరికీ కూడా ఈరోజు నర్సీపట్నం నియోజకవర్గ పార్టీ నాయకులు ముఖ్యంగా ధన్యవాదాలు తెలపాలి. ఎందుకంటే ఇప్పటికే సుమారుగా 30-40 గ్రామాల నుంచి కూడా మేము జాయిన్ అవుతామని చెప్పి ఇప్పటికే రావడం, దానికి ముఖ్యంగా కారణం ఏంటంటే పార్టీ నాయకుల తాలూకు కృషి. ఎందుకంటే పార్టీ నాయకులందరూ కూడా ప్రజల దగ్గరికి వెళ్ళి వారందరూ ప్రజల దగ్గరికి వెళ్ళి మాట్లాడి వారందరూ కూడా తీసుకొస్తున్నందుకు పార్టీలో జాయిన్ అవుతున్నందుకు మరి మీ ద్వారా గౌరవ ముఖ్యమంత్రి గారి ద్వారా ఈ నర్సీపట్నం నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ మరొకసారి ఈరోజు పెద్ద ఎత్తున జాయిన్ అయిన ప్రతి ఒక్కరు కూడా చేతులెత్తి నమస్కారం తెలుపుకుంటూ సెలవు తీసుకున్నాం. జై జగన్.